రెండు రోజులుగా కురుస్తున్న కుండపోత వర్షాలకు మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్లలో చెరువులు నిండుకుండల్లా మారాయి స్థానిక నల చెరువు పూర్తిగా నిండి అలుగుపారుతోంది నీటి ఉధృతికి చెరువులోని చేపలు కొట్టుకొస్తున్నాయి దీంతో పట్టణ ప్రజలు వలలు బస్తాలతో చేపలు పట్టేందుకు పోటీ పడుతున్నారు దొరికిన వాడికి దొరికినంత అన్నట్లు ఒక్కో వ్యక్తి కొద్దీ బస్తాల కొద్దీ చేపలను పట్టుకుని ఆనందంలో మునిగిపోతున్నారు అనుకోమనుకోమ వీడియో కట్ రిపోర్టర్ రిపోర్టర్ and then...